ఇంతకుముందు ఫోర్ట్ బ్లేయర్లోని జైలు చూపించాను కదా, ఆ జైలు చూడు ఎలా ఉందో, ఎంత ఎంత లాంగ్ ఉందో చూడు. అలాగే మీకు వీర్ సావర్కర్ స్వతంత్ర సమరయోధుడు అయిన వీర్ సావర్కర్ ఉండిన సెల్ కూడా ఇదిగో చూపిస్తాను. ఈ సెల్లో పెట్టారంట. వీర్ సావర్కర్ ఉంచిన సెల్ ఇది చూస్తారా? ఇదిగో ఆయన ఉంచిన సెల్ ఇది. ఆయన ఫోటో. నైట్లో అయితే చాలా బాగుంటుంది లైటింగ్స్లో. నైట్లో.